అనకాపల్లి జిల్లా ఎస్ఆర్ మండలం పెదగుమ్మిలో రెవెన్యూ పరిధిలో 2005లో దళితులకి డీ పట్టా భూములు ఇచ్చి ఉన్నారు. అనేక మందికి పట్టాలు, పాస్బుక్లు ఇచ్చినా సరే ఇప్పటి వరకు కూడా ఆన్లైన్ అనేది చేయలేదు. ఆన్లైన్ చేయడం కోసం 2025 7వ నెల 14వ తారీఖున కలెక్టర్ గారిని కలిసిన పిమ్మట ఎన్ఏ సర్వేకి ప్రభుత్వం వారు పంపించారు. ఎన్ఏ అప్పుడున్న దత్తగిరిని సర్వేకి పంపించడం జరిగింది. దత్తగిరి సర్వే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ కూడా మీరు సర్వే రిపోర్ట్ ఇచ్చిన వెంటనే కూడా మీకు ఆన్లైన్ అవుతాయని చెప్పారు. కానీ నిన్నగాక మొన్న స్థానిక విఆర్ఓ గారు నూకరాజు గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మొత్తం 42 మందికి కూడా సర్వే చేసి వివరాలన్నీ తీసుకున్న తర్వాత కూడా ఈరోజు డబ్బుల కోసం, కేవలం డబ్బులు ఇవ్వలేదన్న నెపంతో ఈరోజు దళితులకు ఇచ్చిన భూముల్ని ఆన్లైన్ చేయకుండా ఈరోజు ఎండార్స్మెంట్ ఇవ్వడం అనేది ఇది చాలా దుర్మార్గం. ఇదే కాకుండా అనేక లోపాలు విఆర్ఓ మీద ఉన్నాయి. కావాలనే దత్తగిరి డబ్బులు ఇస్తేనే ఆన్లైన్ అవుతుంది, లేకపోతే అవదనేసి స్వయంగా ఒక లబ్ధిదారుడు పులగల తలుపులు కూడా చెప్పడం జరిగింది. చాలా దుర్మార్గం. అందువల్ల ఎస్సీలు పక్షపాతిగా ఉన్న విఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈయన అగ్ర కులస్తులు ఎవరైతే ఉన్నారో అగ్ర కులస్తుల పక్షాన్నే ఈయన పనిచేస్తున్నాడు. వీళ్ళతో పాటు ఇచ్చిన డీ పట్టాలకు ఎవరైతే అగ్ర కులస్తులు ఉన్నారో వాళ్ళందరికీ ఆన్లైన్ అయింది. కానీ దళితులు చేసుకున్న పాపం ఏంటి? దళితులకు ఎందుకు పట్టాలు ఇవ్వాలి? పట్టాలు ఇచ్చిన తర్వాత అన్నీ ఆన్లైన్ చేయాలి. కానీ 2005 నుంచి 20 సంవత్సరాల నుంచి కూడా ఆన్లైన్ చేయలేదు. వీళ్ళకి కానీ భూములు ఇస్తే ఇక్కడున్న అగ్ర కులస్తుల మాట వినరన్న ఉద్దేశంతో ఇక్కడున్న అగ్ర కులస్తులు, ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కూడా ఇద్దరు కుమ్మక్కయ్యి ఎన్నిసార్లు పోరాటాలు చేసినా సరే వీళ్ళకి ఆన్లైన్ చేయలేదు. ఆన్లైన్ చేయాలనేది ఈరోజు సచివాలయం ముట్టడి అనేది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎన్ఐ, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు వచ్చి ఈ దళితులు ఎవరైతే ఉన్నారో దళితులందరికీ సమాధానం చెప్పాలి. చెప్పకపోతే మాత్రం సచివాలయం దగ్గరే వంట వార్పు పెడతామనేసి నిర్ణయం చేశాం.